నిన్న ఆదివారం అని జుట్టు కోడి తెచ్చుకొని మంచిగా కోసుకొని దాన్ని వండుకొని నిన్న తినక ఇవాళ తింటంటే మా అయ్య ఫోన్ చేసి జల్దీ పొలం కాడికి రమ్మని చెప్తే అన్నం తినక పక్కకు పెట్టి మంచిగా పొలం కాడికి పోయి చూస్తే ఇగో ఇవన్నీ ఎలుకలు కొట్టినాయి. ఇవన్నీ ఎలుకలు కొట్టినాయి అని రంది పడుకుంటా పోయి ఇగో ఇరవై ముప్పై కర్రల్ని ఒకటే కాడ కొట్టే వారికి చూసిన పానం గిలగిలా కొట్టుకున్నదాడ. ఇదేంది గిట్లెందుకు చేసినాయి అని మంచిగా పోయి మా అటు ఇటు కొంచెం అని ముందుకు పోయి బావి కాడ సాటర్ ఓపెన్ చేసిన ఒకసారి. ఇక నేను చెప్పుడు కాదు, చూడుర్రి నేనే ఓపెన్ చేస్తాను చూడుర్రి, చూసి మీరే చూడుర్రి ఎట్లయిందో. బా పొలాల్లో నీళ్ళు లేక ఎలుకలు కొట్టినాయి. ఇది పరిస్థితి. ఇదేందని ఇగో ఛీ అబ్బా ఊకే సాటర్లు కాదు మోటార్ కాదు, సాటర్ కాదు మోటార్ కాదు, ఇంక గిది మా పరిస్థితి. ఒక్కరోజైనా కరువు నిండా మా బావిలోకి వెళ్ళి అయితే నీళ్ళు పెట్టుకునేదే లేదు, ఆ కాలువ నీళ్ళు తప్ప. పొలాల చూడు నీళ్ళు లేవు, అటైతే చిక్కలు వాసింది. ఇది ముచ్చట. మొత్తం ఆ ఫీజులే కాలిపోయినాయి, ఒక్కటి కాదు రెండు కాదు మూడు ఫీజులు కాలినాయి. వైర్లు షాక్ ఆయన తిరిపేటప్పుడు అయితే ఇట్లా ఓపెన్ చేసి షాక్ వచ్చి పట్టుకొని లేచి ఆనే అని కొట్టుకొని తప్పు. ఇది ముచ్చట. రామశంకర గిట్ల అయితే ఎట్లా చెప్పురు ఇక. అందుకే ఆలోచించి ఆలోచించి అప్పుడే రందివాడి చేసేది ఏం లేదని అటు ఎలుకల బాధ, ఇటు ఇది, అటు పొలం రోగం ఎన్నని ఒక. అందుకే ఇక మీరే చెప్పుర్రి చెప్పుర్రి ఫ్రెండ్స్, ఏం చేయమంటారు గిన్ని కష్టాలు రైతులు అంటే అట్టిగానేనా? ఇది ఏం చేసినా మనం చేసేటట్టు లేదు. ఇది మళ్ళీ కొత్త సాటర్ అన్ని కొత్త ఫీజులు ఫిడి చేసి ఆరు నెలలు కూడా అయితే లేదు. పొలం అయితే చూడురా ఒక్క ఒక్క బొట్టు నీళ్ళు కూడా లేవు. అటు ఎలుకలు ఆ ఎల వరిని కొట్టబట్టే, ఇటేమో వైర్లు కరెంట్ ఏమో గిట్ల వేయబట్టే, అటు రోగం మళ్ళా పిలకలన్నీ రవడిపోతాయి ఆడోటి ఆడోటి.